ఆధార్ అప్‌డేట్ కోసం కొత్త నియమాలు. ఇప్పటి నుండి ఈ నాలుగు పత్రాలు తప్పనిసరి. పేరు, చిరునామా మరియు మొబైల్ మార్పులకు నాలుగు ముఖ్యమైన పత్రాలు తప్పనిసరి అని స్పష్టం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ అప్‌డేట్ ప్రక్రియ కోసం UIDAI కొత్త నియమాలను జారీ చేసింది. పేరు, చిరునామా మరియు పుట్టిన తేదీని మార్చడానికి కొత్త నియమాలు. UIDAI జారీ చేసిన పత్రాల జాబితా ప్రచురించబడింది. నాలుగు తప్పనిసరి పత్రాలు లేకుండా నవీకరణ సాధ్యం కాదు. మీ పేరులో ఒకటి కంటే ఎక్కువ ఆధార్ కార్డులు ఉంటే మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. UIDAI స్పష్టం చేసినట్లుగా, ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ఆధార్ కార్డులను కలిగి ఉండటం చట్టవిరుద్ధం. అటువంటి సందర్భంలో, మొదటి ఆధార్ నంబర్ మాత్రమే చెల్లుబాటు అవుతుంది మరియు మిగిలిన కార్డులు రద్దు చేయబడవచ్చు. పేరు, చిరునామా లేదా పుట్టిన తేదీలో పొరపాటు ఉంటే లేదా మీరు మొబైల్ నంబర్ను నవీకరించాల్సిన అవసరం ఉంటే, మీరు ఇప్పుడు కొత్త నియమాలను పాటించాలి. ఆధార్ ఎంత ముఖ్యమో ఇప్పుడు అందరికీ తెలుసు. బ్యాంక్ ఖాతా తెరవడం నుండి సిమ్ కార్డ్ కొనుగోలు చేయడం వరకు, ప్రభుత్వ పథకాలు, పెన్షన్ పథకాలు, ఆధార్ ప్రతిచోటా తప్పనిసరి. ముఖ్యంగా పేరులో చిన్న తప్పులు ఉంటే లేదా చిరునామా మారితే, UIDAI యొక్క కొత్త నియమాలు చాలా ముఖ్యమైనవి. ఈ కొత్త నిబంధనల ప్రకారం, మీరు ఏదైనా రకమైన నవీకరణ చేయాలనుకుంటే, ఈ నాలుగు పత్రాలలో ఒకటి ఉంటే సరిపోతుంది. గుర్తింపు రుజువు, passport, PAN card, voter I D, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన ఫోటో ఇద్లలో ఏదైనా ఒకటి. చిరునామా రుజువు, విద్యుత్ bill, bank passbook, ration card, registered అద్దె ఒప్పందం, డ్రైవింగ్ లైసెన్స్, నీరు లేదా గ్యాస్ బిల్లు, మూడు నెలల్లోపు. జనన తేదీ రుజువు, జనన ధృవీకరణ పత్రం, పాఠశాల మార్క్ షీట్, పాస్పోర్ట్, పెన్షన్ పత్రం. సంబంధ రుజువు, కుటుంబ సభ్యులతో సంబంధాన్ని చూపించడానికి అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించబడుతుంది. కొత్త నిబంధనల ప్రకారం, భారతీయ పౌరులు, ఎరిలు, ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న పిల్లలు మరియు భారతదేశంలో ఎక్కువ కాలం నివసిస్తున్న విదేశీయులు లేదా ఓసీఐ కార్డ్ హోల్డర్లు తమ పాస్పోర్ట్, వీసా లేదా రెసిడెన్సీ పర్మిట్ కింద తమ ఆధార్ను అప్డేట్ చేసుకోవాలి. ఆసక్తిగల వారు UIDAI website U I D A I dot gov dot I N లో ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు లేదా సేవను పొందడానికి సమీపంలోని ఆధార్ కేంద్రాన్ని సందర్శించవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా ఆధార్ సేవను పొందడానికి పైన పేర్కొన్న పత్రాలను సిద్ధంగా ఉంచుకోవడం మంచిది.